హలో అందరికీ నమస్తే అండి. నేనైతే మన రైతన్నల కోసం ప్రమోషన్స్ అయితే స్టార్ట్ చేశాను. ఈ ప్రమోషన్స్ ఎట్లా చేపించుకోవాలనేది నేను లాస్ట్లో అయితే చెప్తాను. మళ్ళీ నా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. ఇప్పుడైతే ఈ వీడియో గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియోలో మీరు చూస్తున్న పటేళ్ల పెంపకం అయితే యువ రైతు BoyaNaidu అనే వాళ్ళైతే ఈ పటేల్ని అయితే సాకుతున్నారు. ఇవి టోటల్ వచ్చి అరవై పటేళ్ళు ఉన్నాయంట వీళ్ళ దగ్గర. ఒక్కొక్క పటేలి లైవ్ వెయిట్ వచ్చి డెబ్బై నుంచి ఎనభై కేజీలు వస్తాయి అని చెప్తున్నారు. వీళ్ళైతే ఒక జత ఎనభై వేలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. పటేళ్ళ పళ్ళు వచ్చి రెండు పళ్ళు మూడు పళ్ళు వేయండి పటేళ్ళు అయితే ఇక్కడ ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. వీళ్ళు బక్రీద్ కోసమే వీళ్ళు మేపుతూ ఉన్నారు అని అయితే చెప్పారు మాకు. వీళ్ళు వచ్చి Kurnool district, Devanakonda mandal, Ternekal village. ఇది ఇక్కడ టోటల్ సిక్స్టీ పటేళ్ళు ఉన్నాయి, అంటే అరవై పటేళ్ళు ఉన్నాయి అని చెప్పారు. ఒక్క పటేలు సుమారు లైవ్ వెయిట్ వచ్చి లైవ్ వెయిట్ డెబ్బై నుంచి ఎనభై కేజీలు వస్తాయి అని చెప్తున్నారు. ఒక జత ఎనభై వేలు చెప్తున్నారు, అంటే ఒక పిల్ల వచ్చి నలభై వేలు లెక్క చెప్తున్నారు. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చి BoyaNaidu అని. వీళ్ళ కాంటాక్ట్ నెంబరు ఇక్కడే ఈ టైటిల్లో అయితే నేను మెన్షన్ చేశాను, చూడండి. మీకు ఎవరికన్నా కావాలా అనుకుంటే, లేదా అక్కడ Kurnool district సైడ్ ఎవరన్నా కావాలా అనుకుంటే అక్కడికి వెళ్ళి మీరు చూసి తర్వాత అయితే తీసుకోండి. ఎందుకంటే మీరు కొనేవాళ్ళు మీరు అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా చూసి తీసుకుంటే మీకు తెలుస్తుంది. మా కెమెరా అంటే వాళ్ళు వాళ్ళు వీడియో పంపించేస్తారు మాకు, మేము వీడియో చూసి మళ్ళీ ఎడిట్ చేసి మీ వరకు అందే మాదిరి మేమైతే అప్లోడ్ చేస్తాము. కానీ ఫైనల్గా కొనేవాళ్ళు మీరు కాబట్టి, దుడ్డు పెట్టేవాళ్ళు మీరు కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి చూసి తర్వాత అయితే తీసుకోండి అనేది నా విన్నపం. ఇంకా చూసారు కదా, ఈ పటేళ్ళు అయితే సూపర్గా ఉన్నాయి. అంటే వీడియోలో చూసేకి డైరెక్ట్గా అయితే ఎట్లున్నాయి అని మనకు తెలియదు. ఈ పటేళ్ళు ఎట్లున్నాయి అనేది ఒక కామెంట్ అయితే వేయండి. ఈ వీడియో ఎట్లా ప్రమోషన్స్ చేసుకోవాలని నేను చెప్తాను అంటే కదా లాస్ట్లో. నాది వాట్సాప్ నంబర్ ఉంది seven six seven one nine double three seven eight two అని. ఇది నా వాట్సాప్ నంబరు. ఈ వాట్సాప్ నంబర్కి మీరు ఏమి అమ్మల్లా అనుకుంటారో ఆ దాన్ని ఒక టూ మినిట్స్ ఫోన్ని అడ్డంగా తిప్పి వీడియో తీసి ఒక టూ మినిట్స్ పైన ఉండాలా, ఒక టూ మినిట్స్ పైన ఉండే వీడియోని నా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే నేనైతే ఇట్లా మీకు ప్రమోషన్స్ అయితే చేసి పెడతాను. ఖాళీ వీడియో ఒకటే కాదు, ఇన్ఫర్మేషన్ కూడా మీ డిస్టిక్, మీ మండలు, మీ విలేజు, మళ్ళీ మీ పేరు, మీ మీ మొబైల్ నంబరు, మీరు ఏమిటి గురించి మీరు వీడియో పెట్టినారో దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇంత మీరు వాట్సాప్లో షేర్ చేస్తే నేనైతే అప్లోడ్ చేసి పెడతాను. వీడియో తీసినప్పుడు వీడియో క్వాలిటీ అయితే కొంచెం బాగా వచ్చే మాదిరి చూసుకోండి. ఇంకా ప్రమోషన్స్ అయితే ఫస్ట్ టైం చేస్తున్నా. నేను వీడియో పెట్టినప్పుడు మీరు కొనే వాళ్ళు అయితే చూసి మీరు అక్కడికి వెళ్ళి చూసి అయితే తీసుకోండి. నేను చెప్పేది మెయిన్ ఇది. ఇంకా thank you for watching. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.